Hello friends, welcome to my channel Tasty Recipes. నేను మీ నాగలక్ష్మి. ఈరోజు మన వీడియోలో కారం బూందీ అయితే sweet shop style లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. దీనికోసం ఒక కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండిని అయితే తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా జల్లెడ పట్టుకోవాలి. తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ గిన్నె ఈ కప్పు అయితే నేను తీసుకున్నాను. దీంతో ఒక కప్పు శనగపిండి, ఒక పావు కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. తర్వాత జల్లించుకున్న పిండిని కూడా పిండిని మొత్తం ఒక గిన్నెలోకి అయితే తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఏ ఉప్పు అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు, ఓన్లీ వాటర్ ఒక్కటే యాడ్ చేసుకుంటూ చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. దోశ పిండి ప్యాటర్న్ అయితే రావాలి. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా అలా జారుడుగా అయితే పిండిని కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యిందో వేడెక్కిందో లేదో అలా కొద్దిగా పిండిని అయితే వేసుకొని చూసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మేమైతే ఈ చిల్లుల గిన్నెనైతే యూస్ చేసాం ఫ్రెండ్స్. కొంతమంది కారబూందీ దూసే గంటె ఉంటుంది కదా, అదైనా దాంతో అయినా చేసుకోవచ్చు. ఈ చిల్లుల గిన్నెలో అయితే పిండిని వేసి గరిటెతో తిప్పుతూ ఉండాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా ముత్యాల్లాగా ఎంత మంచిగా వచ్చాయో బూందీ అనేది. వాటిని గరిటెతో కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అతుక్కోకుండా ఉంటాయి. ఇలా కలర్ చేంజ్ అవ్వగానే కొంచెం బ్రౌన్ కలర్లోకి రాగానే గరిటెతో అయితే తీసి పక్కనున్న బౌల్లో వేసుకోవాలి. ఈ కారం బూందీ ఎంతో టేస్టీ రెసిపీ అండ్ మనం ఇంట్లోనే సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఒకసారి చేసుకుంటే ఇంకా అదే ప్రాక్టీస్ అవుతుంది, ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకునే రెసిపీ. అయితే మనం ఆ చిల్లులు గరిటె ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాని కింద ఉండే పిండి ఉంటుంది కదా, అది మొత్తం కూడా చేత్తో తీసేయాలి. అలా తీసేయకపోతే మాత్రం తోకలు తోకలుగా అయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతో చిల్లులు గిన్నెలో అట్టు పోస్తున్న విధంగా కలుపుకుంటూ ఉంటే కిందికి చిట్టి చిట్టి ముత్యాల్లాగా కారబూంది అనేది చాలా అందంగా అయితే వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్లేమ్ అనేది కూడా తగ్గించాల్సిన అవసరం అయితే లేదు. మంట హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కారం బూందీ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ నురుగు మొత్తం ఆరిపోతే అవి ఉడికినట్టు. గరిటెతో కలుపుకుంటూ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత అయితేనే తీసుకోవాలి. ఎంతో క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. దీంట్లో వంట సోడా అలాంటివి ఏవి వేయాల్సిన అవసరం లేదు. చూడండి ఫ్రెండ్స్, కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇంకా మనం గరిటెతో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలాగే మన దగ్గర ఉన్న పిండి మొత్తం కూడా స్టెప్ బై స్టెప్ మొత్తం కూడా ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో, తోకలు ఏం లేకుండా నీట్గా బాగా వచ్చాయి కదా.
ఉప్పు కారం అనేది లాస్ట్లో కలుపుతాం కాబట్టి పిండిలో అనేది కలపాల్సిన అవసరం అయితే ఏముండదు. తర్వాత ఒక కరివేపాకు, మనం కరివేపాకు అనేది ఉంటుంది కదా ఫ్రెండ్స్, దాన్ని ఒక నాలుగు రెమ్మలు తీసుకొని ఆయిల్లో అలా అయితే ఒక్కసారి అలా వేసి తీసుకోవాలి. ఈ నెలతో అయినా వేసుకోవచ్చు, లేకపోతే తీసైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా వేసుకున్నాను. తర్వాత పల్లీలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, శనగిత్తనాలు అంటారు, వాటిని కూడా ఇలానే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా బాగా కొంచెం ఎర్రగా డీప్ ఫ్రై చేసుకొని మనం కారబూందీలో అయితే వేసుకోవాలి. తర్వాత పుట్నాల పప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అవి కూడా కొద్దిగా తీసుకొని కారబూందీలో అనేది వేసుకోవాలి. తర్వాత మనం ఎంత క్వాంటిటీ అయితే చేసుకున్నామో దానికి తగ్గట్టు రుచికి తగినంత ఉప్పు అండ్ కారం. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ కొంతమంది ఎల్లిపాయ నలగొట్టి తర్వాత పొడి కారం వేసి చేస్తారు కదా, మేమైతే ఇక్కడ ముందే ప్రిపేర్ చేసుకున్నాము వెల్లుల్లి కారం కాబట్టి డైరెక్ట్గా అదే వేసాము, అందుకనే వెల్లుల్లి అయితే వేయలేదు. ఇంతే ఫ్రెండ్స్, ఇవన్నీ కరివేపాకు, పల్లీలు అండ్ పుట్నాల పప్పు, ఉప్పు, కారం. అంటే వెల్లుల్లి కారం వేసుకున్నాం మేము. అదే పొడి కారం అయితే మాత్రం వెల్లుల్లి దంచి వేసుకొని కారం వేసుకొని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అయితే కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చాయో కారం బూందీ, క్రిస్పీ క్రిస్పీగా అండ్ కలర్ఫుల్గా కూడా వచ్చాయి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూడండి, వీడియోలో చూపించాను. Thank you for watching.